రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ రైతాంగానికి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయి శుభవార్తను తీసుకొని రావడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న అక్కచెల్లెమ్మలకు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పింఛన్ వాహులు, వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తను తీసుకొని రావడం జరిగింది. మనం ఈరోజు ఈ వీడియోలో raithubarosa మొట్టమొదటి విడత, mahalaxmi మొదటి లిస్టు, ఆసరా పింఛన్లు, జూన్ నెల ఆసరా పింఛన్లు మరికే కాసేపట్లో జమ, మొదట ఈ జిల్లాల వారికే, ఇక్కడ వెళ్ళి తీసుకోండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం గురించి మనం ఈ వీడియోలో కూలంకషంగా తెలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పింఛన్ల కోసం కానీ, raithubarosa కోసం కానీ, 2500 రూపాయల కోసం కానీ వేచి చూస్తున్న యావత్ ప్రజానీకానికి ఈ వీడియో చేరడం అనేది జరుగుతుంది. బంధుమిత్రులకు షేర్ చేయడం వల్ల వారు కూడా దీని గురించి అవసరమయ్యే ముఖ్యమైన సమాచారాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా మొట్టమొదటిసారిగా వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుండి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుండి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టే ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ లైక్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోవడం వల్ల ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అందించడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియో వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. raithubarosa, ఈ raithubandhu ప్లేస్లో రిప్లేస్ చేసిందే raithubarosa. ఈ రైతు భరోసాకు సంబంధించిన కొన్ని అర్హతలు చూద్దాం. దాని తర్వాత ఎవరెవరికి వస్తాయి, ఈ జూన్ నెలలో ఎవరెవరికి పంపిణీ కార్యక్రమం ఉంటుందో చూద్దాం. 5,000 రూపాయలకు ఎకరానికి ఇచ్చే raithubarosa పథకాన్ని 7,500 రూపాయల చొప్పున పంపిణీ కార్యక్రమం ఉండబోతుంది. raithubandhu పేరే రైతు భరోసాగా మార్పిడి చేయడం జరుగుతుంది. దీని ద్వారా ఖరీఫ్కి 5,000 ఎకరానికి, రబీకి 5,000 ఎకరానికి raithubandhu రూపంలో కేసీఆర్ గవర్నమెంట్ పే చేసింది. దీంట్లో మాత్రం 7,500 7,500 రూపాయల చొప్పున ఏడాదికి 15,000 రూపాయలను తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఎకరానికి రైతన్నలకు ఇవ్వడం జరుగుతుంది. ఈ raithubarosa స్కీమ్లో అదేవిధంగా నిత్యావసరాల కోసం కష్టపడే నిత్య కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయల పంపిణీ కార్యక్రమం కూడా ఉండబోతుందని పేర్కొనడం జరిగింది. అదేవిధంగా దీన్ని కౌలకు చేసే కౌలు రైతులకు కూడా 15,000 రూపాయలను పంపిణీ కార్యక్రమం చేస్తామని పేర్కొనడం అయితే జరిగింది. మరి ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం raithubarosa గురించి కీలకమైన సూచనలను, కీలకమైన ప్రామాణికాలను తీసుకొని రావడం జరిగింది. raithubarosa జూన్ చివరి నుంచి లేకపోతే జూలై మొదటి వారంలోనే పంపిణీ కార్యక్రమం ప్రారంభమవుతుందని వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు పేర్కొన్న సంగతి తెలిసిందే. మరి దీనికి సంబంధించిన సర్వే కూడా అతి త్వరలోనే ప్రారంభం కాబోతుంది. మరి ఈ raithubarosa 5 ఎకరాల వారికి పంపిణీ ఉంటుందా, 5 పైన కూడా పంపిణీ ఉంటుందా అంటే అర్హులుగా ఉండి ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో, ఎకరాలతో లిమిట్ లేకుండా అర్హులుగా ఉండి ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారందరికీ raithubarosa పథకానికి సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం కూడా ఉండబోతుందని చెప్పడం జరిగింది. దీనికోసం 19,700 కోట్ల రూపాయలను రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్లో ప్రవేశపెట్టడం అయితే జరిగింది. నెక్స్ట్ పథకం mahalaxmi. తెలంగాణ రాష్ట్రంలో యావత్ అక్క చెల్లెమ్మలు వేచి చూస్తున్న పథకం mahalaxmi పథకం. ఈ mahalaxmi పథకం మహిళా సాధికారికతను సాధించడం కోసం, అంటే మహిళలు ఆర్థికంగా మెరుగుపడడం కోసం, మహిళలు కుటుంబ భారం, ఆర్థిక భారం పడకపోవడం కోసం, జీవన ప్రమాణం మెరుగైన స్థితిలో ఉండడం కోసం, మంచి ఫుడ్ తినడం కోసం ఈ 2,500 రూపాయల పంపిణీ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం నాంది పలకడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 3,53,00,000 ప్రజానీకంలో 1,70,00,000 వరకు మహిళా సోదరి సోదరీమణులున్నారు. మరి దీనికి సంబంధించి ప్రతి ఒక్క మహిళా సోదరీమణికి పంపిణీ కార్యక్రమం చేసే అవకాశం అయితే లేకపోలేదు. మరి దీనికి సంబంధించిన విధి విధానాలను రాష్ట్ర ప్రభుత్వం అయితే ఖరారు చేసింది. దీనికి సంబంధించిన విధి విధానాలను చూస్తే మహిళకు కంపల్సరిగా పెళ్ళయి ఉండాలి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర నివాసితురాలై ఉండాలి, అదేవిధంగా 2 లక్షల లోపు ఇన్కమ్ అనేది ఉండాలి, అదేవిధంగా BPL కుటుంబానికి చెందిన వ్యక్తి అయి ఉండాలి, అంటే పేద అణగారిన వర్గాల వారికి కుటుంబానికి చెందిన వారి ఉండాలి, ఎలాంటి గవర్నమెంట్ ఉద్యోగం చేయకూడదు, ఆదాయ పన్నులు కూడా పే చేయకూడదు. ఈ మహిళలకు సంబంధించి 2,500 రూపాయల పంపిణీ కార్యక్రమానికి కూడా అతి త్వరలోనే కాంగ్రెస్ ప్రభుత్వం నాంది పలకాలనే అవకాశం ఉంది. జూన్ చివరిలో దీనికి సంబంధించిన అర్హుల లిస్టులను విడుదల చేసి, అదేవిధంగా జూలై మొదటి మాసం నుంచే దీనికి సంబంధించిన పంపిణీ కార్యక్రమం కూడా చేయాలని ఆలోచిస్తా ఉంది. అక్టోబర్లో జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికల లోపే మహిళా సాధికారిక పథకాన్ని కూడా అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఎదురు చూస్తా ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో యావత్ వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు ఇదొక శుభ పరిణామంగానే చెప్పుకోవచ్చు. ఇదివరకే చాలా జిల్లాల్లో మే నెల ఆసరా పింఛన్ల పంపిణీ కార్యక్రమం పూర్తయిన సంగతి తెలిసిందే. ఈ జూన్ నెల ఆసరా పింఛన్ల పైన డబల్ ధమాకా ఇచ్చే అవకాశం అయితే లేకపోలేదు. పెరిగిన ఆసరా పింఛన్లకు సంబంధించిన లిస్టులను విడుదల చేసి 4016, 6016 రూపాయల పంపిణీ కార్యక్రమానికి ఈ జూన్ నెల నుంచే నాంది పలకాలని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది. కానీ సోషల్ మీడియాలో ఒక వార్త చక్కర్లు కొడతా ఉంది, చాలా మందికి ఆసరా పింఛన్లను రద్దు చేయబోతున్నారని. అవునండి, ఎవరైతే ఫేక్ గా బోగస్ సర్టిఫికెట్స్ పెట్టారో, ఎవరైతే ఫేక్ గా సదరం సర్టిఫికెట్స్ పెట్టారో అలాంటి మిత్రులందరినీ తొలగిస్తూ ఎవరైతే నిజంగా ఆసరా పింఛన్లు అర్హులుగా భావిస్తున్నారో, ఎవరికైతే ఆసరా పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఇంకా అమలు కాలేదో వారందరినీ కలుపుతూ కొత్త జీవో విడుదల చేస్తూ, కొత్త పేర్ల లిస్టులను విడుదల చేస్తూ జూన్ నెల ఆసరా పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతుంది. మిత్రులారా, వృద్ధులారా, శ్రేయోభిలాషులారా, మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు ఒక చిన్న లైక్ చేసి మీరు మీ భావనను తెలియచేయడం వల్ల ఈ ఛానల్, ఈ వీడియో ఎక్కడికో వెళ్ళడం జరుగుతుంది. ఈ మీకోసం విలువైన సమాచారాన్ని అందించడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని ఉండండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్. అదేవిధంగా ఎవరైతే ఆసరా పింఛన్లు జూన్ నెల పంపిణీ కార్యక్రమం డబ్బులు వస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి.